అసలు ఏమైంది Vamshi?
చెప్పురా, మేము అర్థం చేసుకుంటాము.
చేసినా.
Vamshi blink it కొడుతున్నంట. భయా భయా
అయ్యా ఫరాదన్న పంపించిండు.
వీడియో भी जाए.
కాదు, ఏదైనా పరిశాన్ ఉంటే నాకు చెప్పచ్చు కదా.
అసలు ఇది ఎందుకు చేస్తున్నావు అది చెప్పు నాకు. के यहाँ पर वेट कर रहा भैया मैं उसके लिए, वीडियो को आ बोल के.
रोड पे से जा रहा हूँ तो मेरे को अनजान मार के जा रहा।
हाँ
हाँ यार, टोल का लिया उसको।
किधर किधर भैया, किधर किधर है?
अपन ये आनंद बाग जाते ना भैया।
हाँ हाँ फराज भाई तुम क्या हम लोग पूरे गली में रहते हो, उसको लेके आओ यहाँ पर आओ,
इधर डायरेक्ट इधर लेके आओ.
గల్లీ में లేకే చేసుకుని ఇగో కష్టపడడం కాదు, ఇది కాదు, అందరు కష్టపడవచ్చు, అట్లా ప్రాబ్లం ఏం లేదు. కష్టపడట్లా ఎవరు ఏది చేసినా మంచి పనే చేస్తుంది, కానీ మనకు తెలియాలి ఎందుకు చేస్తున్నావు.
రీజన్ ఏం చెప్పలే, ఫోన్ కట్ చేసేస్తుండు.
చేసినా.
Vamshi blink it కొడుతున్నంట. భయా భయా
అయ్యా ఫరాదన్న పంపించిండు.
वीडियो भी जाए. Vamshi blink it मार रहा, कहीं को मार रहा? अरे उसको उसके यहाँ पर वेट कर रहा भैया मैं उसके लिए, वीडियो को आ बोल के.
रोड पे से जा रहा हूँ तो मेरे को अनजान मार के जा रहा।
हाँ
हाँ यार, टोल लिया उसको।
किधर किधर भैया, किधर किधर है?
अपन ये आनंद बाग जाते ना भैया।
हाँ हाँ एक बार मेरे को लोकेशन डालो, मैं आ रहा हूँ.
डाल रो डाल रो
अरे इसके लिए कब से वेट कर रहे हैं मालूम, एक दो घंटा हो गया भाई अब तक.
దో గంటని త్రీ.
भाई, ज़ेड सिग्नल पे खड़ा भाई, अनजान मार के जा रहा मेरे को, तो मैं पीछे पीछे आया।
अरे इन्हें क्या है भाई, इन्हें कहीं के लिए कर रहा कि क्या समझ में नहीं आ रहा मेरे को.
లొకేషన్ లొకేషన్
मैं आपको लोकेशन डाल रहा हूँ देखो।
ठीक है भाई डालो, मैं आ रहा हूँ. शायद नడు పోదాం गाड़ी.
నడు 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 పోదాం.
देखा ऐसा ऐसा स्टोरी आ रहा है.
blink it ఎందుకు కొడుతుండు?
నీకు తెలియాలా?
నాకెందుకు తెలుస్తుంది? నాతో మాట్లాడుందని ఎప్పుడు చెప్పలే.
బండి తీసుకో. బండి లేదా వేరే బండి మీకు?
బాయ్ జల్దీ నాడు. వస్తున్నా. పరాత్ భాయ్ చెప్తామని పట్టుకోమని చెప్పి
నేను చెప్తాను, నడుపు.
చెప్పు మనం. ఏడానా ఏమో లొకేషన్.
మళ్ళా ముందుకు వెళ్ళిరంట లొకేషన్.
ఇక ఏ కస్టమర్ ఇంటికి పోతే ఆడికి పోవాలి ఇప్పుడు మనం. ఇక ఎవరు ఆర్డర్ బుక్ చేసి వాళ్ళ ఇంటికి పోవాలి.
इधर किधर है भैया? अंदर है.
अंदर गया, अंदर है, ऑर्डर लेने गया अंदर ही ने।
अपन वो गली में रहेंगे, ఆ గల్లీలో ఉందాం దమ్మా.
अनजान मार के जा रहा भाई।
हाँ
भाई चलो भाई गली में गली में
आपको मालूम उन्हें यहाँ पर है बोल के आपको मालूम।
इधर ही खड़ा मैं,
హెడ్సెట్ గిడ్సెట్ పెట్టుకుని కొడుతుండ ఆయన ఆయన మంచి పురుషట్లా.
आराम
ఏం చేయాలి తెలుసా फराज भाई, तुम क्या हम लोग पूरे गली में रहते हो, उसको लेके आओ यहाँ पर आओ,
इधर डायरेक्ट इधर ले गया हूँ।
गली में लेके आओ। तुम्हारे को देखा बात करा ना आप, हाँ इधर थोड़ा देर से बात करने का है बोल के
देखा देखा मैं पूरा वीडियो निकाला उसका।
इधर आओ Vamshi, इधर आओ, बात करने का है बल्कि बाद में
बोलो, तो हम यहाँ गली में रहते थे।
करा प्रियांका ఆడు ఉండకు ఇక్కడ, ఆడు ఉండకు నడు, మళ్ళీ Vamshi వస్తాడు ఇటు గల్లీలో నిలబడదాం.
చూస్తే ఉరుకుతాడు ఆయన. ఫస్ట్ నన్ను చేసి అయితే పక్క ఉరుకుతాడు. కొత్త కొత్త పరిశాన్ని మాకే తెలుసు.
అయ్యో ఒక్కొక్కరు ఒక్కొక్కరు అట్టనే పోయేటట్టున్నారు ఇక. ఒకడు blink it, ఒకడు చెప్తూ అవన్నీ చేసుకుని ఇక కష్టపడడు కాదు, ఇది కాదు, అందరు కష్టపడవచ్చు, అట్లా ప్రాబ్లం ఏం లేదు. కష్టపడట్లా ఎవరు ఏది చేసినా మంచి పనే చేస్తుంది, కానీ మనకు తెలియాలి ఎందుకు చేస్తున్నావు.
రీజన్ ఏం చెప్పలే, ఫోన్ కట్ చేసేస్తుండు.
అరే ఇంతగానో ఏమైంది Vamshi నీకు అసలు అర్థమైతలేదు నాకు. నేను వెయిట్ చేసి వెయిట్ చేసి దమ్ దమ్ అయిపోతుంది నాకు.
కనీసం ఒక మాట చెప్పాలి కదా Vamshi.
వస్తున్నా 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 అని చెప్పి
ఒక మాట నాకు చెప్పి ఉంటే నేను అర్థం చేసుకుంటా, ఇది అర్థం చేసుకోకుండా ఇది చేసిన పని మంచిదా?
ఫోన్ లేపుతలే అన్న, కట్ చేసేస్తుండు ఫోన్. వస్తున్నా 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 వస్తున్నా
అరే బ్లింకెట్ కైకోకారు ఓ సమాజ్ మేనే ఆరా మేరకు అది ఎందుకు చేస్తున్నావు అసలు నాకు చెప్పు. చెప్పి ఉంటే మేము ప్రాబ్లం ఏదో చెప్తే అర్థమవుతుంది మాకు కూడా.
మాకు చెప్పు, మేము అర్థం చేసుకుంటాం కదా.
డైలీ అందుకే లేట్ వస్తున్నట్టు నేను.
పరసైనా పట్టుకొస్తున్నాడు
అదే ఫరాజ్ భాయ్ పట్టుకొస్తున్నాడు కదా,
అవును, ఫరాదా నాకు ఎట్లా కనిపించింది
ఆయన. ఆయన జూజానికి వచ్చిండంట, జూజానికి వస్తే అంజాన్ గుట్టు కూడా వెళ్ళిపోయినంట ముంగటికేని చెప్పిండు.
నీకు చెప్పిండు సాయి?
మాస్క్ గీసుకో పూరా లగాలేకే, హెడ్సెట్ బి లగాలేకే.
ఓ అన్న వస్తున్నా నాకు.
చేయబట్టుకుని బండి మీద
అయ్యో
అరే నిజంగానే టీ షర్ట్ గీ షర్ట్ వేసుకుండు.
వీడియో కాదు బాబు, నీ గురించి అప్పటికే ఎన్ని కాల్ చేసాను నీకు
నీకు ఏమైందిరా? కాదు, ఏదైనా పరిశాన్ ఉంటే నాకు చెప్పచ్చు కదా.
అసలు ఇది ఎందుకు చేస్తున్నావు అది చెప్పు నాకు. ఎవరిది అది అసలు ఏమైంది Vamshi, నీ ప్రాబ్లం ఏంది?
చెప్పురా, మేము అర్థం చేసుకుంటాము.
ఎందుకు కొడుతున్నావు?
రీజన్ చెప్పు. పైసలు లేవా?
పైసలు లేకపోతేనే ఉండేది ప్రియాంక.
పైసలు లేకపోతే కొట్టుడు ఎందుకు యాక్టింగ్ చేయక?
ఏం పైసలు రా నాయనా?
అరే కాదన్నా, అయ్యో అరే నేను నాది కాదన్నా, ఇది నాది కాదు ఐడి, ఫ్రెండ్ ఐడి అన్న.
అరే సచ్చినాయి మళ్ళీ ఎవరు మళ్ళా? అరే మేము మీ బిచ్చోలా మేము ఆడ వెయిట్
ఫ్రెండ్
త్రీ అవర్స్ నుంచి వస్తున్నా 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 అంటూ వస్తున్నా.
చేసుకుంటూ కూర్చున్నాం నీ గురించి.
ఫ్రెండ్ది నువ్వెందుకు కొడుతున్నావు?
మళ్ళీ డైలీ డైలీ అదే చేస్తుంటాయి.
అరే ఫ్రెండ్ వాళ్ళ మమ్మీకి బాగాలే అన్నాడు, హాస్పిటల్ ఉన్నాడు. అయితే వాని ఐడి ప్రెజెంట్ పడాలని చెప్పి కొడుతున్నా. త్రీ డేస్ ఆడు హాస్పిటల్ ఉంటా అంటే రా రాలే, అందుకే దానికి ఛాన్స్ లేకుండా అనమాట. కొట్ట అంటే నేను తీసుకున్నా ఐడి.
అరే కొట్ట అంటే తీసుకుంటా Vamshi, వాళ్ళు మన నా పని ఏం కావాలి మళ్ళా? నీ పని ఇది ఉంటే నా పని ఏం కావాలి చెప్పు.
చేద్దామన్నా, ఇది ఒక ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ చేస్తా.
కనీసం మాకన్నా ఇన్ఫార్మ్ చేయాలి కదా, చెప్పకుండా.
కొట్టు కొట్టదని అంటే నేను ఇగో సిక్స్ ఓ క్లాక్ బి స్టార్ట్ చేయొచ్చు, టెన్ ఓ క్లాక్ ఎన్ని ఎన్ని గంటల దాకా ఓపెన్ ఉంటుంది?
అరే మళ్ళీ చెప్ప. అదే అన్న దబాబా కొట్టుకొని వద్దామని చెప్పి ఆయన.
దబా దబా కొట్టు మొత్తం చీకటి అయినా వచ్చిన వీడియో ఎట్లా తీసావు Vamshi? ఏం లేదు అగో ఇంకా ఇచ్చేసి వస్తానంట.
ఆర్డర్ ఆర్డర్ కట్టేట్టు
ఇంకో నేను పని చేయి చేయకంటలేను, ఏ పని అన్నా మంచి పనే, పని గురించి ఏం నేను ఇది చెప్తలేను నీకు.
అవునా? అరే ఇచ్చేసి వస్తాను, మాట్లాడతాను, అది ఇచ్చేసి వస్తాను. అరే అన్న
ఎక్కడ పడ్డది అది?
రీజన్ అన్నా చెప్పు కదా
మల్కాజిగిరిలో పడ్డదాన్ని ఇచ్చేసి వస్తాను.
ఆ రీజన్ చెప్పి పో Vamshi, అసలు ఏం
అదే అన్న వానికి వాళ్ళ ఇంట్లో బాగాలేదు, హాస్పిటల్ ఉన్నాడు అనమాట, హాస్పిటల్లో తిరుగుతుండు. వాని కోసం మేము ప్రెజెంట్ కోసం కొడుతున్నాం. అని కూడా కొన్ని పైసలు
ఫ్రెండ్ కోసం కొడుతున్నావా?
వానికి పైసలు ఏమంటా
మళ్ళా చెప్తే మేము బి కొడుతుండే.
కనీసం ఒక
నికాలు భయ్ గైకు.
మళ్ళా
మళ్ళీ ఆయనకు ఆయనకు ఆగమంటే బి ఆగుతలేమంట, పోతూనే ఉన్నావు అంట.
అంజాన్ కొట్టినావు
అరే ఎందుకు తెలుసుడు ఎందుకు అని
अनजान
ఎందుకు?
చెప్పి అన్న.
अनजान मार के जा रहा भाई मैं।
కనీసం మాకు చెప్తే మేము అర్థం చేసుకుంటాం Vamshi, అంత గలీజ్ కాదు మేము.
అరే చెప్పేది ఎందుకు అని చెప్పి కొట్టేస్తున్నా.
అరే ఫ్రెండ్స్ గురించి ఎవరైనా హెల్ప్ చేస్తారు బాబు, అట్లయినా అంటే నేను చెప్తే మేము మేము బి వచ్చి మేము బి వస్తున్నాయి కదా
చెప్తే సన్నబి వచ్చి హెల్ప్ చేస్తాడు కదా.
నేను కూడా కొడుతుండే నీతో పాటు.
మీతో.
ఇక అందరు ఎందుకన్నా, ఇక అందరు ఎందుకన్నా అంటే గుర్తు
ఇంకో నాలుగు ఐడియాలు తయారు చేయి, నేను బి వచ్చి పని చేస్తా. అందరు ఎందుకంటే జల్దీ అయిపోతుంది, ప్రెసెంట్ జల్దీ పడుతుంది కదా. అంటే ఒక్కరికి ఒక్కటి ఆర్డర్ ఆర్డర్ పడుతుందా? ఒక్క ఐడి మీద నాలుగైదు పడుతుందా?
ఏ లేదు,
ఒకటే పడుతుంది, ఒకటే పడుతుంది.
రెండు కూడా పడతాయి ఒక్క దగ్గర పడతాయి.
నీకు ఏం చెప్పాలో నాకు అసలు అర్థమే అవుతలేదు.
నువ్వు అప్ప నుంచి చెప్పా మళ్ళీ ఫ్రెండ్ గురించి కొడుతున్నాను మాకే.
ఇది ఇచ్చేసి
దా నేను బి వస్తాం దా, అసలు నిజంగా అబద్ధమో చూసాం గాయస్.
మేము కూడా
అరే అబద్ధం ఎందుకన్నా, ఇచ్చేసి వస్తా దా ఇద్దాం దా
ఏ లేదన్నా నిజంగానే.
మేము బి వస్తాం మళ్ళీ అంటున్నాము కదా.
నడు నడు.
దా నడా నువ్వు ఇచ్చేద్దాము, లేట్ అవుతుందా నువ్వు?
నేను నీ బండి పైన కూర్చుంటాను, ఎటైనా వెళ్ళిపోతే.
ఆ కూర్చోను బండి మీద నువ్వే కూర్చో.
దా పోదాం.
మోపి కట్టుకో కొంచెం, మోపి కట్టుకో.
మాస్క్ వేసుకోకు.
ఆయన
నేను కూడా బ్లింకిట్ పని చేస్తాను.
चलो
अनजान मार के चल जा रहा सन्नी मैं मैं हाथ भी बता रहा हूँ, फिर भी डाउट पे आया मैं इधर, डाउट पे आके हाँ डाउट पे आया मैं, डाउट पे आके निकाला।
नायरू का आया Vamshi एक कौन है कि समझ गए होंगे तुम। और मास्क किस लगा लेना, पहचान नहीं पा, कैसा पहचाने फिर उसको?
उसकी ऐनक देख के उसके बाला देख के पहचाना भैया।
గాయస్ ఓ ఆయన కన్నాదాల ఆయన హెయిర్ చూసి గుర్తుపట్టి అన్న నీకు గుర్తుపట్టకపోతుండే.
डाल के रखा भैया यहाँ पे मैं
कल स्टोरी डाल दो देखो.
वीडियो डाल दो आप।
కానీ వాళ్ళ ఫ్రెండ్ గురించి కొడుతున్నా అంట, నా ఇంట్లో హాస్పిటల్ ఉండే.
మమ్మీ హాస్పిటల్ ఉందంట, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ హెల్ప్ చేస్తే అట్లా ఏం ప్రాబ్లం ప్రాబ్లం లేదు guys, కానీ మనకు చెప్పాలా కదా, మనకి మంచిగా ఉంటుంది.
ఇట్లా ఇన్ఫార్మ్ చేస్తే మనం బి వెయిట్ చేయకుండా ఉంటారు.
ఏదో వెయిట్ చేయకూడదు. అరే వాళ్ళ మమ్మీ అంటే ఎవరి మమ్మీ అన్నా వాళ్ళ మమ్మీ, అందరి మమ్మీలు ఒకటే, నీకైనా మమ్మీ నాకైనా మమ్మీ, అన్ని అందరు మమ్మీ మమ్మీలు అందరు ఒకటే. అంటే మనకు చెప్తే అయిపోతుండే, మనకు ప్రాబ్లం ఏం కాకపోతుండే. వెయిట్ చేసి వెయిట్ చేసి దమ్మ అయిపోయింది తెలుసా. డే ఇవ్వాలని కాదు డైలీ ఆయన ఫరాజ్ భాయ్ ఫరాజ్ భాయ్ వచ్చి చెప్పినప్పుడు మాకు
మనకు ఫరాజ్ భాయ్ అందుకే మంచిగా అయింది ఫరాజ్ భాయ్ చెప్పిండు. ఇంకా మనకి లేకపోతే ఇంకా లేట్ అయిపోతుంది.
ఇంకా వెయిట్ చేపిస్తుండ. ఈ ఆర్డర్ కొట్టేసి మళ్ళీ వస్తుండే మెల్లగా.
ఆర్డర్
మల్కాజ్గిరిలో పడ్డదంట ఆర్డర్.
చేస్తున్నా ఆలోచన నిజంగా
ఏ ఉంది ఆర్డర్ ఉంది కనిపిస్తుంది, ఎవరి పేరు మీద ఉంది, చేస్తుండు.
మరే ఆడికి పోయినాకైతే చూద్దాం,
ఎన్ని ఆర్డర్లు కొట్టిండు ఇప్పటికి.
ఆడికి పోయినాకైతే కలుద్దాం మనం.
లేకపోతే వాళ్ళ ఫ్రెండ్ అకౌంట్ అని చెప్పి వాళ్ళ అకౌంట్ పడంగా నేనే తీసుకుంటున్నా.
ఏమో వాళ్ళకి చూద్దాం. ఇప్పుడు అయితే ఆడికి పోతే వెళ్తా కానీ ఇప్పుడు ఎవరు కొడుతారు ఆర్డర్.
సరే సరే మాట్లాడదాం. సరే ఆడి పోయినాక కలుద్దాం గాయ్.
నేను కొట్టుకుంటే అయిపోతుంది మీకు చెప్పేందుకు మళ్ళా అని చెప్పి మళ్ళా
అంతసేపు వెయిట్ చేయించినావు, కనీసం ఒక మాట చెప్తే మేము అర్థం చే- ఏం దబా దబా రావు, మేము అర్థం చేసుకుంటాం రా ఇలాంటివి.
దబాబా ఇస్తే అరే నేను ఫాస్ట్ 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 నడిపి ఫాస్ట్ నడిపి పోయితే అయిపోతుంది కదా అని చెప్పి మీకు మళ్ళీ ఎందుకు అని మీకు చెప్పి మళ్ళా వెయిట్ చేసి
ఏందో ఏమో నువ్వు నువ్వు కరెక్టే, నువ్వు ఇగో చేస్తున్నావు అనేసి తప్పు లేదు, చెప్పకుండా చేస్తున్నావు చూడు.
అరే వాడు దమ్ దమ్ తెచ్చింది ప్రియాంక.
మాకు చెప్తే మేమన్నా అర్థం చేసుకుంటాం కదా, ఒక్క మాట చెప్పాలి.
మీరు మళ్ళీ అన్ని రీజన్ చెప్పాలా కదా, అన్ని రీజన్ చెప్పాలా, అన్ని రీజన్స్ అమ్మారు మీరు.
ఎందుకు ఏమైంది మీ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీకి? ఎందుకు నమ్మరు Vamshi? చెప్తే ఎవరైనా నమ్ముతారు. మేము కూడా వస్తుండే నీతో పాటు కొట్టడానికి. ఇప్పుడు కాదు, మేము మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ హెల్త్ ఖరాబ్ ఉందా
వాళ్ళ హాస్పిటల్ ఉన్నారు చూస్తున్నాను అనమాట. వాళ్ళ సంగతి ఇప్పుడు ఓకే ఓకే అంటే ఆమె అలా డిశ్చార్జ్ అని ఏమంటారు, అలా అడ్మిట్ అయింది ఇప్పుడు ఆమె వాళ్ళ మమ్మీ దానికోసం అని చెప్పి ఆడ ఆమె తిరుగుతున్నా టిఫిన్ కి బాక్స్ lunch dinner.
ఇప్పుడు? ఓకేనా? అయ్యో, నువ్వు ఒక్క మాట సన్నకు చెప్పాల్సింది. మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ మేము అర్థం చేసుకుంటారు. ఇంకా సన్న ఇంకా మంచిగా అర్థం చేసుకుంటుండే.
One T shirt ఇచ్చిండు, వన్ కొత్త టీ షర్ట్ అంటే కొత్త టీ షర్ట్ ఇచ్చిండు, మెరుస్తుంది మంచిగా ఆరా.
ఆ? ఏంది Vamshi, సరనాకి చెప్తే ఆయనే ఒక్క మాట అనకపోతుండే నేను.
అరే మాట ఎందుకు, నేనే కొట్టుకొని చెప్పేసి అయిపోతుంది కదా.
చూడు ఎంతమంది గుర్తుపడుతురు, మాస్క్ వేసుకొని తిరుగుతున్నావు అయినా గుర్తుపడతారు.
నేను పక్కనే పక్కనే అరే నాకు అట్లే నాకు అట్లా ఏముండదు, నేను ఫ్రెండ్స్ కోసం ఎంతైనా చేస్తా, మా ఫ్రెండ్స్ కూడా తెలుసు ఏమైనా చేస్తా ఫ్రెండ్స్ కోసం.
మే మేము చూడొద్దని నువ్వు పెట్టుకున్నావు కదా, నిజం చెప్పు.
నేను మా ఇంట్లో కూడా అదే అంటారు, నువ్వు నీ కోసం చూసుకో, ఫ్రెండ్స్ కోసం చేస్తావు అది ఇది అని చెప్పి అంటారు.
నాకు తెలుసు Vamshi, నాకు తెలుసు Vamshi నువ్వు ఫ్రెండ్స్ కోసం చేస్తావు అనేసి.
ఇట్లా ఉండాలి ఫ్రెండ్షిప్ అంటే. ఒక బాధ అర్థం చేసుకొని వచ్చినావు చూడు, గ్రేటే నువ్వు.
అలా కొంతమంది ఉంటారు ఫ్రెండ్స్, వాళ్ళు అర్థం చేసుకోరు, ఏం చేసుకోరు,
ఆ తెలుసు తెలుసు, అవును. ఫ్రెండ్షిప్ చేస్తే జానియాలు, లేకపోతే లేదు. కానీ బాధలు ఉన్నోడే ఫ్రెండ్, ఇది నిజమే.
వాడు వాళ్ళనా చేయమని చెప్పి ఇమ్మన్నాడు. ఇక మనడు
ప్రూవ్ చేసేసినావు అనుకో Vamshi.
చేసేవాళ్ళు లేరు, అందుకే నేనే చేద్దాం, నా టైం లేదు ముందే అని చెప్పి నేను చేసేసిన. స్టార్ట్ చేసిన. నిన్న కొట్టిన.
ఎన్ని ఆర్డర్ కొట్టినా?
నేనే కొట్టినా నిన్న ఆర్డర్. వర్షం పడ్డది.
అవును. అమ్మా
ఎన్ని గల్లీలు తిప్పుతాడా?
గల్లీ కాదు, మల్కాజ్గిరి అని చెప్పిండు. మల్కాజ్గిరి కాదు ఇది, ఇది తుకారాం గేట్. వాళ్ళ ఇంటికాడ, వాళ్ళ ఇంటికి తీసుకోకుండా చేసుడు మంచిది కాదు Vamshi. అబద్ధాలు ఆడుతున్నా, అన్ని స్నేక్ లెక్కలు చేస్తున్నాయి ఇక్కడ కూడా. ఇది మల్కాజ్గిరి Vamshi,
లొకేషన్ అట్లా కనిపిస్తుంది.
లొకేషన్ కనిపించింది అంటావు, మళ్ళీ మల్కాజ్గిరి అంటావు.
ఇది టైం పాస్ కి దింపుతున్నట్టు నేను. అవునా, గల్లీలోకి వెళ్ళిపోయాడు.
సో గైజ్ నేనైతే అబద్ధం అనుకుని నేను ఈ పని చేస్తున్నా అంటే ఇదేంది ఎంత
క్యాష్ ఇచ్చారు, నీకు ఫార్టీ ఫైవ్ రూపీస్ వచ్చింది ఒక ఆర్డర్కి.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఎవరికి ఇస్తావు పైసలు?
వానికే వేయాలి.
ఫ్రెండ్షిప్ కోసం
నాకు నాకు చెప్పలే అన్న, వేరేలోకి చెప్పురా ఉండని చెప్పిండు, కానీ ఎవరు దొరకలే. ఇక అట్లానే నేనే ఇక టైం లేదని చెప్పి కొట్టేసిన. ఆ టైం
మళ్ళీ ఆ టైం ఏం కావాలో Vamshi ఒక్క మాట చెప్పు.
నువ్వు ఒక ఇన్ఫార్మ్ చేస్తానని అయిపోతా అన్న, ఇట్లా రాలేనా జరా.
దబాబా కొట్టుకొని ఇచ్చేద్దామని చెప్పా. ఏమైనా లేట్ అయితే అన్న మరి రెడీ వచ్చే వరకు నేను ఈ టైం కల్లా అయిపోయి అయిపోయింది ఇప్పుడు. ఇక
ఇప్పుడు ఇప్పుడు అయిపోతే ఇంకా ఎంత ఎంత నిమిషం ఉంది చూడు, చీకటి అయిపోతుంది ఇప్పుడు ఎట్లా కానీ సిక్స్ అవుతుంది.
అరే ఒక టెన్ ఆర్డర్స్ కొడితే చాలని చెప్పినాను, ఆల్రెడీ కొట్టేసిన. కొట్టే నైన్ నైన్ ఆర్డర్స్ కొట్టేసిన చాలు. నిన్న నైన్ కొట్టినా, ఇప్పుడు నైన్ కొట్టినా.
ఏం Vamshi నీకే మంచి అనిపిస్తుంది.
ఇప్పుడు స్టార్ట్ చేద్దామన్నా.
ఇప్పుడే స్టార్ట్ చేసి అయిపోయింది ఇక, మొత్తం చీకటి అయిపోయింది. ఇప్పుడు ఆడికి పోయి స్టార్ట్ చేసే లోపల మొత్తం ఖతం అయిపోతుంది ఇక.
అరే వాళ్ళ ఫ్రెండ్స్ నువ్వు అనలేనా?
అరే ఆ ఫ్రెండ్స్ అగో వాళ్ళ మమ్మీ హాస్పిటల్ ఉందా గాయ్స్, ఇవ్వాలి అమ్మ హాస్పిటల్ ఉన్నా హెల్ప్ చేయాలా గాయ్స్, అట్లా అని కాదు హెల్ప్ చేయాలని అంటున్నా కానీ మాకు మాకు ఇన్ఫార్మ్ చేయాలా కదా, నాకు చెప్పకుండా వాళ్ళకి ఇలా దొరికితే ఎంత బాధ అనిపిస్తుంది మాకు కూడా.
మంచిగా
ఫరాజ్ భాయ్కి దొరికిండు, ఫరాజ్ భాయ్ చూసి నాకు కాల్ చేసిండు.
ఏం పొరిలతో తిరుగుతలే అన్న, ఇది చేస్తున్నా అన్న.
అరే చెప్పాలా కదా భాయ్, పని చేస్తున్నా అని చెప్తే నేను కూడా వదులుకుంటా, పొరితో తిరిగితే ఎవరు వదులుతారు?
ఇట్లా ఒక అమ్మ హాస్పిటల్ అని చెప్తే మేము హెల్ప్ చేస్తుండే కదా.
మేము చెప్తున్నా మేము వస్తాం అట్లా అయితే అట్లా ఏం
ఎందుకన్నా మళ్ళీ పెద్ద చేసు, నేనే దన్నాన కొట్టుకొని గప్చుప్నే వచ్చేసి అయిపోతుంది కదా అని.
నువ్వు అన్ని అట్లనే అనుకుంటావు, గప్చున్నా గిప్చున్నా అని చెప్పి మాకు చెప్తే మేము ఏం ఇది చేస్తామా? ఇప్పుడు నేను రావాలా, నేను పట్టుకోవాలా, వీడియో తీయాలా, ఈ వీడియో పెడతా కూడా కాదు, ఎట్లకైనా పెడతా వీడియో. ఎందుకంటే Vamshi అంటే లెక్కలు చేస్తుంది కానీ ఈ లెక్క అంటే వస్తాడు లేట్ వస్తుంది, డైలీ అయితే లేట్ వస్తుంది, four one o'clock two o'clock అప్పుడు ఆ టైం
inform చేయాలి.
ఇన్ఫార్మ్ చేయలే.
అంతే.
ఇన్ఫామ్ గా చెప్పాలి కదా Vamshi. మన
మేమేమో వెయిట్ చేస్తున్నాం, అప్పను Vamshi వస్తాడు Vamshi వస్తాడు Vamshi వస్తాడు.
ఏ పని చేసినా అన్ని పనులు మంచిదే, మంచిదని కాదంటలేను, ఇదంటలేను, అర్థమైంది.
నేను చేసినా ఇంతకుముందు కూడా.
కానీ తల్లి కోసం చేసిరన్న పోనీ.
నానా నీకు బ్యాగ్ ఆడ
ఇప్పుడు ఎడబెడితే బ్యాగ్ ఇక అంతా మీ బట్టలు గిట్టలు అన్ని చేంజ్ చేసుకోమన్నా.
అలా పెట్టేస్తా, లాగౌట్ చేసేస్తాను షోరూమ్ అటుకనే పోయేది ముల్లలి పోను.
ఆడవే లాగౌట్ చేయాలా? ఆడవే లాగౌట్ చేయాలి. ఇప్పుడు మళ్ళీ ఆడ ఒక గంట అవుతుంది అయింది.
లాగౌట్ చేసి అయిపోయిందా లేకపోతే ఇంకా ఇంకా చేస్తావా?
ఇక్కడనే చేయాలి లాగౌట్. ఇంకేం చేస్తాడు ఇక?
హలో హలో చేసినారా? చేసినా. అయ్యో నేను వీడియో ఉంది, నేను పోతున్నా మళ్ళా. ఆడే అన్న ఫోన్.
ఏమో Vamshi, నీకేమనిపిస్తుంది అర్థమవుతలేదు. బెనర్నాడ్ ఫోన్, బెనర్నాడ్ పేపర్. హలో.
సరే ఓం నడిగా.
చలో చలో.